Welcome to our channel. పుదీనా ఆవకాయ చాలా సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. మా పెరట్లోనే చూసారు పుదీనా ఎంత బాగా వచ్చిందో. ఈ పుదీనాని మనం కట్ చేసుకుందాం. పుదీనాని కట్ చేసేసుకుని సంచిలోకి తీసుకొచ్చాను. ఇది మంచి వాటర్లో వేసేసి కడిగేసిన తర్వాత రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఆకుల పైన దుమ్మున్న ఫ్రెష్గానే ఉంది కానీ కడుక్కోవడం మంచిది కదా. శుభ్రంగా కడిగేసుకుని ఎక్కువ వాటర్ పెట్టుకుని కడుక్కుంటే ఇసుక ఏమైనా ఉన్నా వచ్చేస్తుంది. అయినా నేను పైన సుతలే గిల్లాను కాబట్టి పర్వాలేదు, బాగానే ఉంటుంది. అయినా సరే కడిగి శుభ్రంగా ఆరబెట్టుకోవాలి మనం. ఇది కడుక్కున్న తర్వాత జల్లెడలో వేసుకుని వాడేసుకుంటే అప్పుడు మనకి బట్ట మీద వేసి ఆరేసుకోవాలి. ఈ పుదీనా చాలా మంచిది. మన పిల్లలకి ఆకలేదు అలాంటప్పుడు, కొంతమంది పిల్లలకి అరుగుదల ఉండదు, పెద్దోళ్ళకి అరుగుదల ఉండదు. అలాంటప్పుడు ఈ పచ్చడి కొంచెం వేసుకుని మొదటి ముద్దలో రెండు ముద్దలు వేసుకుని తింటే అన్నము అరుగుతుంది. అలాగే లోపల నులు పురుగులు అలాంటివి ఏమన్నా ఉన్నా చచ్చిపోతాయి. స్కిన్ చాలా బాగుంటుంది. మరి పుదీనా చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా, మీరు ఒకసారి చూసుకోండి, నెట్లో కొడితే వస్తుంది. అలాగే ఆరిపోయిన పుదీనాని మనం ఎలా ఆరనివ్వాలంటే తడి ఉండకూడదు, ఆకుకి పొడి పొడిలా ఉండాలి, బాగా వడిలిపోయినట్టుగా ఉండకూడదు, ఓ మాదిరిగా ఉండాలి. అప్పుడు అలా ఆరిన దాన్ని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎలా అంటే కప్పుతో కొలుసుకోవాలి, స్టీల్ కప్పుతోనూ లేకపోతే ఏదైనా ఒక గ్లాస్తోనన్నా నొక్కి కొలుసుకోవాలి. నాలుగు కప్పులు ఐదు నాలుగు కప్పులకి ఒక అరకప్పు కారం, పావు కప్పు చింతపండు, కప్పు నూనె, ఆవాలు మెంతులు రెండు స్పూన్లు మెంతులు వేస్తే నాలుగు స్పూన్లు ఆవాలు వేయాలి. ఈ ఈ కొలతలతో తీసుకుంటే చాలా బాగా వస్తుంది పచ్చడి. మన ఆవకాయ ఎలా పెట్టుకుంటాం అలాగే మెంతులు వేపేసుకుని ఆవాలు వేపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే చల్లారాలి కదా, చల్లారిన తర్వాత గ్రైండ్ పెట్టుకుంటే బాగుంటుంది. మనం అదే మూకిట్లోని పావు కప్పు నూనె వేసి ఈ పుదీనా అంతా శుభ్రంగా వేగేటట్టుగా వేపేసుకుని తీసుకుని పక్కన పెట్టుకుని మనం పావు కప్పు నాలుగు కప్పులకి పావు కప్పు అన్నాం కదా, ఐదు కప్పులకి ఐదు పుదీనా కప్పులకి అరకప్ పావు కప్పు చింతపండు. చింతపండుని వేడి నీళ్ళు వేసి కడిగి శుభ్రంగా ఒకసారి మళ్ళీ దాంట్లో వేడి నీళ్ళు వేసి కొంచెం నానబెట్టుకోవాలి. నానబెట్టింది పోసేసాను పులుసు, ఇంకా కొంచెం ఉంటే అలా ఉంచుతున్నాను అంతే. పులుసు పోసేసి పొయ్యి మీద బాగా పెట్టి, పొయ్యి మీద పెట్టేటప్పుడు ఏం చేయాలంటే ఒక పావు కప్పు నూనె పోయాలి. పావు కప్పు ఏమో ఏపుకుంటా పోసుకున్నాం కదా, ఇంకో పావు కప్పు ఏమో చింతపండు ఉడకబెట్టడానికి పోయాలి. ఉడుకుతుంది ఆల్రెడీ, చాలాసేపు అయింది, దగ్గర పడిపోతుంది. ఇంకా చూడండి, లోపల నుంచి ఉడుకుతుంది కదా, చిక్కబడిపోయింది. ఇంకా ఫస్ట్ పలసగానే పెట్టుకోవాలి. మరి చిక్కగా ఉంటే పచ్చడి టైట్గా ఉండి బాగోదు, కారం అవి కలిపేటప్పటికి ఇంకా టైట్ అయిపోతుంది. ఇప్పుడు ఆరిపోయిన ఆవాలు మెంతులు రెండు కూడా మిక్సీ పట్టేసుకోవాలి, కలిపి పట్టేసుకోవచ్చు. పట్టేసుకుని మనం అది ఉడికిపోయింది చూసారా, నూనె తెలియని చూసారా చింతపండు మీద ఇలా ఉడికిపోయిందా. చల్లారిన తర్వాత బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత కానీ వేయకూడదు, లేకపోతే సేదు వచ్చేస్తుంది. అంటే ఆపిండి సేదే కదండి అనుకుంటారేమో, అలా కాదు. అదే మిక్సీ జార్లో ఈ వేపుకున్న పుదీనాని కచ్చాబిచ్చా మిక్సీ పట్టుకోవాలి, లేదా రోట్లో కొట్టుకుంటే మీరు రోట్లో కొట్టుకోవచ్చు. చూసారా నూనె ఎలా వస్తుందో, వేగింది. పావు కప్పు నూనె వేసాం కదా, నూనె వస్తుంది. వేసిన తర్వాత కారం, మనం చింతపండు ఉడికేటప్పుడే మన దాని సరిపడా పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. మీరు చూసి వేసుకోండి, తక్కువైతే వేసుకోవచ్చు కదా, ఎక్కువైతే తీయలేం కదా. అలా నువ్వు వేసేసుకున్న తర్వాత కారం కూడా వేసుకుని మనం వెల్లుల్లిపాయలు కట్ చేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా కొంచెం వేగనివ్వాలి. పప్పులు త్వరగా ఏగవు కాబట్టి మెల్లిగా ఏగనిచ్చిన తర్వాత ఆవాలు చిటపటలు ఆడుతున్నప్పుడు నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుని దాని తర్వాత కరివేపాకు వేసుకుని స్టవ్ ఆర్పేసుకో ఆపేసుకుంటే ఇది తాలింపు చల్లారాలి. వేడివేడిది పోయకూడదు పచ్చళ్ళలో. ఎప్పుడైనా సరే నిలవ ఉండే పచ్చళ్ళలో వేడివేడి నూనె వేడివేడి తాలింపులు పోయకూడదు. ఇలా చేసుకుని మనకి ఆరు నెలలు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకెక్కువే ఉంటుంది. అన్ని నూనెలో తడి లేకుండా వేపుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది పచ్చడి. మీరు ఒకసారి ఇదే టైప్లో చేసి చూడండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి. కంపల్సరీ లైక్ చేస్తే వేరే వాళ్ళు లైక్లు వచ్చినాయి కదా అని మళ్ళీ వాళ్ళు చూడడానికి అవకాశం ఉంటుంది. చూసారా, ఇందాక కారం అన్నీ వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలిపేసి మళ్ళీ తాలింపు వేసాను కదా, ఈ తాలింపును కూడా బాగా కలిపేసుకుంటే మొత్తం కప్పు నూనె అయిందనమాట. కప్పు నూనె, అరకప్పు కారం, అర పావు కప్పు ఉప్పు, పావు కప్పు చింతపండు, ఈ కొలతలు అనమాట. నాలుగు ఐదు కప్పులకి ఐదు కప్పులు పుదీనాకి ఇలాగా కొలతలతో చేసుకుంటే చాలా బాగుందండి. నేను పట్టి చూశాను. నా ఛానల్ లైక్ చేయండి.